జగన్ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి పట్టిన పేడ విరగడైందని భావిస్తున్నారు ప్రజలందరూ కూడా ఆ రోజుల్లో దీపావళి నరకాసుడు వరద జరిగినప్పుడు దీపావళి పండగ ఎంత సంతోషంగా చేసుకుంటారో అదే విధంగా ఫీల్ అయిపోతున్నారు ప్రజలందరూ కూడా అమ్మాయో దరిద్ర పాలన పోయింది రాక్షస పాలన పోయింది మళ్ళీ చంద్రన్న పాలన వస్తుంది మళ్ళీ అభివృద్ధి పాలన రాబోతుందని చెప్పేసి అభివృద్ధి పాలన మొదలైందని అరా అరాచక పాలన పోయి అభివృద్ధి పాలన ప్రారంభమవుతుందని సంతోషంగా ఎదురు చూస్తున్నారు చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం కోసం రేపు పన్నెండవ తారీఖు జరగబోయే ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని వీక్షించడానికి కోట్లాది మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు ఈరోజు రాష్ట్రంలో ఎంతో శుభ పరిణామాలు అలాగే మరోపక్క కేంద్రంలో చూస్తే ఈరోజు కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారిది ఒక కీలక భూమికగా తయారైంది ఈరోజు నేషనల్ మీడియాలో కూడా చంద్రబాబు గారి గొప్పతనాన్ని చంద్రబాబు గారు సాధించిన విజయాల్ని కొనియాడుతున్నారు స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి ఇంతవరకు తొంభై నాలుగు శాతం సక్సెస్ రేటు ఎమ్మెల్యేలు గెలవటం అనేది ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కాదు పెద్ద రాష్ట్రాల్లో ఎక్కడ కూడా జరగల ఇంతవరకు నైంటీ సిక్స్ పర్సెంట్ ఒకే ఎన్డీఏ భాగస్వామ్యం ఈరోజు గెలిచిందంటే గతంలో ఎన్నడూ జరగల మన స్వతంత్రం వచ్చిన తర్వాతనే ఇంత హిస్టారికల్ విన్ గతంలో ఎప్పుడు జరగల ఈరోజు చంద్రబాబు గారి గతంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా చేసినటువంటి అభివృద్ధి ఈరోజు ప్రజలందరూ గుర్తు గుర్తుపెట్టుకున్నారు ఆ రోజు ఇచ్చినటువంటి శాంతి భద్రతలు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం కానీ లక్షలాది మందికి ఉద్యోగాలు ఇప్పయడం పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పించారు ఇట్లా ఆ రోజు అందించినటువంటి సుపరిపాలన అమలు చేసినటువంటి సంక్షేమం చంద్రబాబు గారు ఒక కంటితో రెండు కళ్ళలా చూశారు సంక్షేమాన్ని అభివృద్ధిని ఆ విధంగా అభివృద్ధి చేసి చూపించారు ఆ మంచి రోజులు గుర్తు చేసుకొని ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఎంత అభివృద్ధి చేసినా చంద్రబాబు గారు ప్రభుత్వం అభివృద్ధిలో సెభాషణ అన్నారు సంక్షేమంలో సెభాషణ అన్నారు ఒక్క అవకాశం అంటే ఓటు మాత్రం అటేసి మోసపోయారు ఈరోజు ఒక్కసారి ఒక్క అవకాశం అంటే ఈరోజు ప్రజలు మోసపోయిన తర్వాత ఈరోజు గత ఐదు సంవత్సరాల నుండి పాలన చూసిన తర్వాత గత మూడున్నర సంవత్సరాలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు ఈ దుర్మార్గ పాలన ఎప్పుడు పోతుంది ఈ దుర్మార్గ పాలన మూడున్నర సంవత్సరాలు నిరీక్షి నుండి నిరీక్షిస్తున్నారు ఈ దుర్మార్గ ప్రభుత్వం పోవాలని ఎదురు చూసి ఎదురు చూస్తే ఈరోజు ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఓటు అనే వజ్రాయధంతో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పటం ఈరోజు ప్రజలు సాధించినటువంటి విజయం ఈరోజు రాష్ట్రం సాధించిన విజయం రాష్ట్ర ప్రజలు సాధించినటువంటి విజయం ఈరోజు ఎన్డీఏని భారీ మెజారిటీతో నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏని గెలిపించడం అనేది ఈరోజు హిస్టరీ అలాగే మొన్నటిదాకా నేను రెండు నెలల క్రితం దాకా నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఏడుకేడు సీట్లు గెలవాలనేదే నా లక్ష్యం మొదటి నుండి నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పల్నాడు జిల్లాకి అయిన మొదటి నుండి గతంలో సమైక్య గుంటూరు జిల్లాకి రెండుసార్లు పనిచేశా చంద్రబాబు గారు ఆశిస్తులతో ఇనానిమస్గా అందరూ కూడా నన్ను ఆ రోజు సమైక్య జిల్లాలో కూడా జీవియాంజనే ఉండాలని ఆ రోజు నన్ను అందరూ రెండోసారి కూడా నన్ను ప్రపోజ్ చేయటం నాకు ఎంతో సంతృప్తి ఆనందాన్ని ఇచ్చింది రోజు ఆ తర్వాత ఇక్కడ పల్నాడు జిల్లాకు వచ్చిన తర్వాత ఇక్కడ ఏడు ఏడు సీట్లు గెలవాలనుకున్నా గతంలో నాకు సమైక్య గుంటూరు జిల్లాతో ఉన్న అవినోభావ సమ్మంతో అన్ని సీట్లు గెలవాలని చెప్పేసి నేను దేవుళ్ళని కూడా ముఖ్య ప్రజలు మా మొరలా మొరాలకించారు ప్రజలు ప్రజలే ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి మళ్ళీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు మోడీ గారు టీం రావాలని చెప్పేసి ప్రజలే ఒక ఎగ్నోలా చేశారు ఈరోజు సమైక్య గుంటూరు జిల్లాలో అన్ని సీట్లు గెలవటం అలాగే గుంటూరులో కూడా పల్నాడు జిల్లాలో కూడా అన్ని సీట్లు గెలవటం ఏడుకేడు సీట్లు గెలవటం అనేది ఇది కొత్త చరిత్ర